ఇటండి ఇవ్వు. కారిపోద్ది, జాగ్రత్త. కోరుకో, మామూలు గట్టి కొరకు బాగా.
మేడే శుభాకాంక్షలు.
అవుతాం నేను తినలేను. ముందే రెండు మాటలు మాట్లాడతావా?
కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. కార్మికులందరూ కూడా తమ హక్కుల కోసం పోరాటం చేసి రక్తం చిందించినటువంటి రోజు. మరి ఈ రోజున వారందరికీ కూడా మరొకసారి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రం కానివ్వండి, దేశం కానివ్వండి, ప్రపంచంలో ఈ రోజున అభివృద్ధి చెందాలంటే అందులో ముఖ్య పాత్ర పోషించేది కార్మికులు. వారి వల్ల ఈ రోజున మరి దేశాలన్నీ కూడా ముందుకెళ్తా ఉన్నాయి, అభివృద్ధి చెందుతా ఉన్నాయి అంటే అది పూర్తిగా కార్మికుల యొక్క ఫలితమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన రాష్ట్రం కూడా పూర్తి స్థాయిలో కార్మిక సోదరులందరికీ కూడా అండగా ఉండాలనే లక్ష్యంతో ఈరోజు పనిచేస్తూ ఉంది. గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమి భాగస్వాములు ఉన్నప్పుడు కూడా అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి మరి కార్మిక సోదరులందరినీ కూడా ఆదుకోవడం మనందరం కూడా చూసాం. తప్పకుండా కార్మిక సోదరులందరికీ కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కార్మిక సోదరులందరికీ కూడా మరి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అన్నయ్య ఉన్నాడు ముందే.
స్వీట్లు ఇచ్చే స్వీట్లు
అరే ఉండరా రే,
తెచ్చారండి.
ఏం తెచ్చాము ఇప్పుడు తెచ్చి కాకినాడ కాదు.
అన్న అన్న ఒకసారి పట్టు. సరిగా పట్టు, సరిగా పట్టు. ఓకే.
మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రపంచం కానివ్వండి, దేశం కానివ్వండి, అభివృద్ధి చెందాలంటే అందులో ముఖ్య పాత్ర పోషించేది కార్మిక సోదరులే. మరి వారందరినీ కూడా ఎప్పుడు కూడా మనం అభినందించాల్సినటువంటి విషయం. ఎందుకంటే వారి యొక్క హక్కుల కోసం పోరాటం చేసి రక్తం చిందించినటువంటి కార్మిక సోదరులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ ఎన్డీఏ కూటమి ఎప్పుడూ కూడా కార్మికుల సోదరులందరికీ కూడా అండగా నిలుస్తుందని, వారి సంక్షేమం కోసం ఎప్పుడూ కూడా మరి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.